Narsanna Muchatlu Sankranti శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మన అందూరు నియోజకవర్గం మన దామన్న రాజనరసింహులు ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి అలా కుటుంబ సభ్యులకు మీ ఇళ్ళకాలం ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆయన ఇళ్ళకాలం మంచిగా ఉండాలని, అలా కుటుంబ సభ్యులందరూ మంచిగా ఉండాలని ఇళ్ళకాలం మేము కోరుతున్నాము. పీడిఆర్ గ్రూపు మన నాయ మన నాయకులకు, మా పెద్దలు చిన్నలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరం ఇళ్ళకాలం మంచిగా ఉండాలని, కలిసిమెలిసి అన్న చిన్న పెద్దల కూడా ఆ కాక అన్నదమ్ముల కూడా మనం కలిసిమెలిసి ఉండాలని ఆ దేవుని ఎల్లమ్మ తల్లిని కొలుస్తున్నాను. అందరూ సంఘ శుభాకాంక్షలు నేను తెలుపుతున్నాను అందరికీ పేరు పేరున. మీ మిత్రుని తుడుము యాదయ్య, జోగిపేట.